ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మేషరాశి వారికి యథార్థంగా ఈ నెల మొత్తం కూడా అనుకున్నటువంటి లక్ష్యాలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరుతుంది. కృషి పట్టుదల అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అన్ని విషయాలు కూడా విజయం సాధించగలుగుతారు. అలాగే ఆదాయపరంగా కూడా చక్కగా ఉంటుంది. వృద్ధి చెందటము అనేటువంటిది జరుగుతుంది. చేసేటువంటి ప్రయత్నాలు ఏవైనా సరే అవి ఫలించే అవకాశాలు ఎక్కువ. పట్టుదలతో శుభ ఫలితాలు అందుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆచార సాంప్రదాయాలకు పెద్ద పీట వేయటము అనేటువంటిది కూడా ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు అనేది పొందగలుగుతారు. ఆదాయానికి తగిన వ్యయము అనేటువంటిది కూడా ఉంటుంది. వీరికి ఆరోగ్యము అనేటువంటిది కూడా ఈ మాసం మొత్తం కూడా ఎంతో సహకరిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. అలాగే శుభకార్యాలకి వాళ్ళు ఎక్కువగా అంటే వాటిలో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఎక్కువగా. అలాగే తీర్థయాత్రలు అనేవి కూడా ఎక్కువగా చేయగలుగుతారు వీరు. కుటుంబ సభ్యుల సహకారంతో ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాల విషయంలో ధైర్యంగా వ్యవహరించాలి. వీరు వీరి యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించటము, ఆరాధించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఈ మాసం మొత్తం కూడా శివుడికి అభిషేకం చేయటము, అలాగే ప్రతి శుక్రవారము అమ్మవారికి కుంకుమార్చన చేయటము చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.